జిజ్ఞాస అనేటువంటి ఒక పదం పెట్టారు. జిజ్ఞాస అంటే తెలుసుకోవడం, ప్రశ్నించడం, అడగడం. కాకపోతే ఈ ప్రశ్న ఎవరిని అడగాలి, ఎలా అడగాలి అని మనకి భగవద్గీత చెప్తుంది. ఎవరిని పడితే వాళ్ళని అడిగితే ఏది పడితే అది చెప్తారు, వాళ్ళకి తోచింది వాళ్ళు చెప్తారు, అది ప్రమాణం కాదు. తస్మాత్ శాస్త్రం ప్రమాణంతే కార్యాకార్య వ్యవస్థితౌ అంటాడు భగవద్గీతలో. తస్మాత్ జాగ్రత్త, శాస్త్రమును ప్రమాణంగా తీసుకోండి, తీసుకొని శాస్త్రవాక్యం ఏం చెప్పిందో దాన్ని ప్రమాణంగా తీసుకొని మీ జీవితం గడుపుకోండి అన్నారు. శాస్త్రం అంటే ఏమిటి? మళ్ళీ వేదానికి వెళ్తుంది ఫైనల్గా. ఎందుకంటే భగవంతుని వాక్యం కనుక అది పోవడానికి వీల్లేదు, అది తప్పవడానికి వీల్లేదు, దాంట్లో పక్షపాతం ఉండడానికి వీల్లేదు. మాతృదేవో భవ పితృదేవో భవ అన్నారు.